ఎస్పీ నీకు బుద్ధుందా నువ్వు ఐపీఎస్ చదువుకున్నావా సిగ్గుందా నీకు అసలు ఐపీఎస్ చదువుకున్నానని ఒక పోలీస్ ఆఫీసర్ కింద వచ్చో ఈ బానిస బతుకు బతుకుతున్నాయండి నువ్వు ఎస్పీ అని నువ్వు చదువు నిజంగా చదువు ఐపీఎస్ చదివా నీకు సిగ్గుంటే ఈ పాటికి పోలీసులు సస్పెండ్ చేయాలి వాళ్ళని అరెస్ట్ చేయించాలి బాధ్యత కలివైన ఆఫీసర్ హోదాలో ఉన్నావు ఎస్పీ మిస్టర్ సతీష్ వద్దు నీకు అంటే నీకు చట్టం న్యాయం కాదు నీకు పెమ్మసాని చంద్రశేఖరును నాదేళ్ళ మనోహరు వీళ్ళిద్దరూ ఏం చెప్తే వాళ్ళే వాళ్ళే నీకు చెత్తం ఎస్సీలు నడిచేయాలన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఎస్సీలని దళితుల్ని చేయడానికి మొన్న అంబేద్కర్ విగ్రహం విషయంలోనూ అలాగే చేశారు మొత్తం అందరూ తిరగబడితే ఈ తనాలలో నేను ఆ రోజే వద్దాం అనుకున్నాను ఈ రోజున ఆఫ్ చేశాను ఈ రోజున అంత దారుణంగా కొట్టి ఆ కుర్రా జైల్లో పెట్టారంటే ముగ్గురిని అసలు చట్టం ఎక్కడుంది న్యాయం ఎక్కడుంది న్యాయస్థానాలు మూసేయండి జిల్లా కోర్టులు మ్యాజిస్ట్రేట్ కోర్టులు అన్ని మూసేయండి మూసేస్తే ఇట్స్ గుడ్ జైలు కోర్టులెందుకు అసలు ఇక్కడ మీరే శిక్షణ మొదలు చేసేస్తే ఇంక ఎందుకు ఈ మధ్య పోలీస్ డిపార్ట్మెంట్కి రౌడీ మామూలు ఎక్కువైపోయి ఆ ముగ్గురు కుర్రోళ్ళకి ముగ్గురు కుర్రోళ్ళని రౌడీ మామూలు ఆడడానికి వెళ్ళాడు కానిస్టేబుల్ ఇంతకు ముందు కేసులు కూడా ఉన్నాయి కాబట్టి కేసులు ఉన్న ప్రతిఓ రౌడీ మామూలు ఇవ్వాలి వాళ్ళు ఇవ్వంటారు డబ్బులు లేవు ఇవ్వలేము ఇవ్వమో ఇక్కడి నుంచి దానికి దొంగ కంప్లైంట్ పెట్టి సిఏ గారు వాళ్ళ పశువులా జంతువులా మనుషులా అన్నది అర్థం అవ్వలేదు రాము ఉన్న రమేష్ అన్న సీఏ ఆ పశువులు కూడా అలా బిహేవ్ చేయవు పశువులు కూడా అలా రాము నాయక్ అన్నవాడు ఎవడోడు రమేష్ అన్నవాడు సిగ్గున్నాయా మీకు ఇద్దరికి అసలు సిగ్గు లజ్జ ఉన్నాయా ఒకడు ఎవడికన్నా మీకు అలా కొడతారా హీరోలు అనుకుంటున్నారా ఒక్కసారి చట్టాన్ని అలా పక్కకు పెడితే మిమ్మల్ని అదే దారుణంగా కొట్టగలం పెద్ద విషయం కాదు తచ్చి పిచ్చి ఆశయాలు వస్తున్నారు ఒకడు సారంగా రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టి వాళ్ళకి ఎస్పీ గారి సపోర్ట్ ఎస్పీ గారి నేవాలలో అర్థం అవట్లేదు ఇప్పుడు దాకా యాక్షన్ తీసుకొలేదు మానవ హక్కులు కమిషన్ ఇన్వాల్వ్ అవుతుంది ఎస్పీ మీద ప్రాబ్లం అవుతుంది అని నువ్వు ఆలోచించుకున్నావా ఎస్ ఎస్టీ కమిషన్ మైనారిటీస్ కమిషన్ ఇన్వాల్వ్ అవుతుంది ఇంట్లో ఎందుకంటే ఈ రోజు ఇంత బాధగా మాట్లాడుతున్నానో గుండె తట్టుకోలేక మాట్లాడుతున్నాను మీరెవరు అసలు మీరెవరు అసలు కొట్టడానికి మీ హక్కే ఉంది సార్ కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారు రోడ్డు మీదకి నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి కొడతారా ఎంత ధైర్యం ఏదో థర్డ్ డిగ్రీ అని చెప్పి లోన ఏడుతూ అంటారు ఇన్వెస్టిగేషన్ పేరు మీద ఏదో మీరు ఇంత ధైర్యంగా వచ్చి అలా ఏమన్నా గంజాయి పట్టుకున్నారా లేదా పోలీసులు కొట్టారా పోలీసులు కొడితే పోలీసుల ఎమ్మెల్సీ సర్టిఫికేట్ అది రౌడీ మామూలు అడిగితే ఎవలేనందుకు కొట్టడం అంటే జీవాణాలు పోలీసులు రౌడీమావోలు లేకపోతే ఇలా ఎంత దారుణంగా కొడతారా అంటే ఇలాగే అందరినీ కొడతామని చెప్పడం అంతే కదా